నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ అహ్మద్ ఎన్నికయ్యారు. అధిష్టానం నెల్లూరులో మైనార్టీ అభ్యర్థిని బరిలోకి దించింది. ఈ అభ్యర్థి నెల్లూరులో పలువురిని కలుస్తున్నారు. నెల్లూరు సిటీ అభ్యర్థి ఎలా పోటీ చేయబోతున్నారు? ఆయన రాజకీయ రంగ ప్రవేశం ఏంటి? నెల్లూరు సిటీ అభ్యర్థి ఎలా పోటీ చేయబోతున్నారు? ఆయన రాజకీయ రంగ ప్రవేశంపై channel9 ప్రతినిధి Jayaraj face to face.
Nellore జిల్లాలో అనూహ్యంగా వైసీపీ నెల్లూరు సిటీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ ప్రకటించింది. ఎండి ఖలీల్ మనతో ఉన్నారు. ఈ ఎన్నికల్లో 2024లో సిటీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ పోటీ చేయబోతున్నారు. ఎలా పోటీ చేయబోతున్నారు, ఆయన వ్యూహాలు ఎలా ఉంటున్నాయో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పండి ఖలీల్ గారు.
అన్న, వ్యూహాలు ఏంటి లేదు, మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి ఏదో ఒక పథకం లబ్ధి కూరుస్తున్నాం. అలాగే దాన్ని బేస్ చేసుకుని మేము మన ఎమ్మెల్యే గారితో ప్రతి గడప తొక్కిన్నాం. తప్పకుండా ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక పథకం ద్వారా మేము వాళ్ళకి నవరత్నాల ద్వారా ఏదో ఒక పథకం వాళ్ళకి అందుతుంది. ఆ ఇదిలో మేము ప్రతి ఒక్క గడపకి పోయి జగనన్న సహాయం చేసి ఉంటే, మీకు సహాయం పొంది ఉంటే మీరు తప్పకుండా ఓటేయండి మమ్మల్ని అని మేము తప్పకుండా కోరి ముందుకు పోతాం.
అంటే మైనార్టీలకు ఇచ్చారు కదా, మైనార్టీలు దాని మీద మీ అభిప్రాయం?
అన్న, ఒక చరిత్ర, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన నెల్లూరులో ఒక ముస్లింల అభ్యర్థికి ఎప్పుడు సీటీ లేదు. ఈరోజు నెల్లూరు సిటీలో అది కూడా ఒక ముస్లిం అభ్యర్థికి, సామాన్యుడికి ఈరోజు ఇంత పెద్ద పదవి ఇవ్వడం చాలా సంతోషకరం. తప్పకుండా ప్రతి ఒక్క మన వీపీఆర్ గారు ఉన్నారు, ఎంపీ గారు వాళ్ళ ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు. అలాగే పక్కన ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్న గారు ఉన్నారు, ప్రసన్న అన్న గారు, అందరినీ కలుపుకొని తప్పకుండా వాళ్ళందరి సహకారంతో ఈరోజు మన అనిల్ అన్న సహకారంతో తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తానని చెప్తున్నాను.
ఇప్పుడు టీడీపీ అభ్యర్థి వందల కోట్ల అధిపతి, ఆయన ఎలా ఢీకోబోతున్నారు?
అన్న, నేను సామాన్యుడిని, ప్రతి ఒక్కరు తెలుసు. తప్పకుండా మేము చేసిన మంచి పనులకే తప్పకుండా గడప గడప తిరిగి మేము మంచి పని చేసి ఉంటే మీరు తప్పకుండా మాకు ఓటేయండి, మీకు ఏమైనా పథకాలు మన వైఎస్ఆర్ పార్టీ నుంచి పథకం ఏమైనా అంది ఉంటే మాకు ఓటేయండి అని గర్వంగా అడుగుతా ఉన్నాం. మేము తప్పకుండా వాళ్ళకి సహాయం చేసి ఉంటే తప్పకుండా వాళ్ళు మనకి ఓటేస్తారు. తప్పకుండా మేము ఏమంటే ప్రతి ఒక్క వార్డులో చూస్తున్నాం, ప్రతి ఒక్క ఈరోజు చూసిన ఈ సిటీలో ఒక్కొక్క వీధులు సన్న సన్న వీధులు కూడా రోడ్లు వేస్తున్నాం, కాలువలు కడుతున్నాం. అలాగే సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి వాలంటీర్స్ పోయి పెన్షన్స్ కానీ, ఆసరా కానీ, సహారా కానీ, ఇలాంటి అమ్మఒడి కానీ, ఇలాంటి ఎన్నో పథకాలు వాళ్ళకి చేరుతున్నాయి. అందుకోసం ధైర్యంగా మేము ప్రతి ఒక్క ఇంటికి పోయి మనకి ఓటు తప్పకుండా వేయాలి, తప్పకుండా జగనన్న ప్రభుత్వం వస్తే మీకు ఈ కంటిన్యూ ఈ పథకాలన్నీ మళ్ళీ మీకు కంటిన్యూ అవుతాయని వాళ్ళకి ధీమా ఇచ్చి మేము తప్పకుండా వాళ్ళ ద్వారా ఓటు తప్పకుండా మనకు వేసేటట్టు వాళ్ళందరినీ అడిగి తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నాను.
ఇప్పుడు పథకాలు ఒకటే కాదు, ఇప్పుడు మీరు రాబోయే ఎన్నికల్లో మీరు నెల్లూరు సిటీ ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు?
మీరు ఈరోజు చూస్తున్నారు మన నెల్లూరు సిటీ ఎమ్మెల్యే గారు ఎంత అభివృద్ధి చేసిపోతున్నారో నెల్లూరు సిటీకి. అలాగే తప్పకుండా ఏ మిగిలి ఉంటాయి పనులు తప్పకుండా ఆయన సహకారంతో, మన ఎంపీ గారి సహకారంతో, మన అందరు కలుపుకొని పోయి తప్పకుండా ఏ పని ఏం అడిగినా తప్పకుండా జగనన్న ద్వారా తప్పకుండా అడిగి ముందు ఆ పని తప్పకుండా చేసుకుంటా, ఏ పని ఉన్నా కంప్లీట్ చేసుకుంటా ముందుకు పోతామని చెప్తున్నా.
నెల్లూరు సిటీలో మీరు ఇప్పటి వరకు డిప్యూటీ మేయర్గా ఉన్నారు. మీకు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఛానల్ ఎలా కుదిరింది, ఎలా మీరు అనూహ్యంగా తెరపైకి వచ్చారో ఒకసారి చెప్తారు?
అన్న నాకు మాత్రం తెలీదు. మన సీఎం గారి నుంచి ఒక మైనార్టీకి ప్రపోజల్ మన నెల్లూరు సిటీలో ఇవ్వాలని ఒక ప్రపోజల్ వచ్చింది. అప్పుడు మన ఎమ్మెల్యే ద్వారా నాకు అక్కడ పోవడానికి ఒక అవకాశం దొరికింది. ఆయన అనూహ్యంగా నాకు ఆ సీటు కేటాయించడం నాకు కూడా ఒక షాక్ లాగా, నాకు ఏం అర్థం కాల, ఇంత పెద్ద ఇది నాకు ఇస్తున్నారు, నేను ఏం చేయాలా, నాకు ఎవరు ఉంటారు అని ఒకేసారి బిత్తరపోయా. తప్పకుండా అనిల్ అన్న తప్పకుండా ఉంటారు, మన చంద్రశేఖర్ రెడ్డి అన్న, మన ఎంపీ గారు ఆదాల గారు, మన రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆదాల గారు, విపిఆర్ గారు, అందరూ ప్రసన్న గారు, అందరి సహకారంతో, విక్రమ్ నాన్న గారు, అందరి సహకారం తప్పకుండా, వాళ్ళందరి సహకారం తప్పకుండా ముందుకు పోతామని చెప్తున్నాను.
ఈ ఎన్నికల్లో కార్యకర్తలకు మీరు ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారు, ఎలాంటి ప్రచారంతో మీరు కలుపుకోబోతున్నారు మీ కార్యకర్తలు?
అన్న ఇన్ని సంవత్సరాల నుంచి మన సిటీలో అనిల్ అన్న కార్యకర్తలకి ఏ విధంగా సహాయ సహకారాలు చేసుకుంటూ ముందుకు సాగారో తప్పకుండా అదే సహాయ సహకారాలతో నేను కూడా ముందుకు పోతానని, తప్పకుండా ఏ పని ఉన్నా వాళ్ళ పని తప్పకుండా చేసుకుంటా. ఇప్పటివరకు ఎలా జరిగిందో అలాగే ఇక్కడే నుంచే రాజన్న భవన్ నుంచే ఆ మొత్తం కంటిన్యూగా అలాగే జరుగుతాయని నేను ఒక మాట ఇస్తున్నాను అందరికీ.
ఇది నెల్లూరు వైసీపీ అభ్యర్థిగా ఖరారైన ఎండి ఖలీల్ మనోగతం. MLA Anil Kumar Yadav, MP VPR Adala Prabhakar Reddy, Vikram Reddy, Prasanna Kumar Reddy కార్యకర్తలతో కలుపుకొని నేను రాబోయే రోజుల్లో ప్రచారం చేస్తానని చెప్తున్నారు. ఈ కెమెరామ్యాన్ ఇలియాసో, జయరాజ్, నెల్లూరు.